మనం స్టోరీలోకి ఎంటర్ అయ్యే ముందు ఒకసారి ఈ వీడియో చూస్తే ఫుల్ క్లారిటీ వస్తుంది. సో చూశారు కదా, ఇప్పటికే మీరు మ్యాటర్ అర్థమయ్యే ఉంటుంది. ఓ ర్యాపిడో డ్రైవర్ అవస్థలు. ఇక అసలు ఏం జరిగిందనే విషయానికొస్తే ఈ ర్యాపిడో డ్రైవర్ ఓ తప్పు చేశాడు. తన టూ వీలర్ నెంబర్ ప్లేట్కు మాస్క్ తొడిగించాడు. జూబ్లీహిల్స్ గీతా ఆర్ట్స్ దగ్గరున్న సిగ్నల్ దగ్గర ట్రాఫిక్ కానిస్టేబుల్ కంటపడ్డాడు. ఇంకేముంది, కానిస్టేబుల్ ఆ ర్యాపిడో డ్రైవర్ను ఎలాగైనా పట్టుకోవాలన్న క్రమంలో అత్యుత్సాహాన్ని ప్రదర్శించాడు. ర్యాపిడో డ్రైవర్ నుంచి బండిని ఆపి తాళం లాక్కోవడమే కాకుండా బండబూతులు తిట్టినట్లుగా అతడు చెబుతున్నాడు.
ఇదే రోడ్ పైన నిన్న పడొచ్చిన నన్ను ఎవరిని మీరు అనుకోని నా కళ్ళ పట్టుకోబట్టుకొని కూర్చున్నారు. చంపారు, నా కాళ్ళ కింద పడతా, నేను డైరెక్ట్ గా కింద పడతాను, నన్ను చంపారు. ఇటు పడిపోతే నన్ను చంపారు. పిలవండి, మనం అందరినీ పిలవండి.
అయితే ట్రాఫిక్ కానిస్టేబుల్ తనతో దురుసుగా ప్రవర్తించడంతో పాటు బండి లాక్కోవడంతో ర్యాపిడో డ్రైవర్ తాను ప్రస్తుతం దాని మీదే బతుకుతున్నానని, తనకు చాలా అప్పులున్నాయని, బండి ఇవ్వకపోతే ఇక్కడ చనిపోతానంటూ పక్కనే ఉన్న పార్కు గోడను ఎక్కే ప్రయత్నం చేశాడు. చౌరస్తాలో వాహనాల మధ్య అక్కడ ఇక్కడ పరుగులు తీయడంతో అక్కడ కాసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక తాను అలా బండి నెంబర్ ప్లేట్స్ కు మాస్క్ పెట్టడం తప్పేనని ఒప్పుకుంటూ ర్యాపిడో డ్రైవర్ చెప్పిన మాటలు మాత్రం గుండెల్ని పిండేస్తున్నాయి.
నెంబర్ ప్లేట్ వెనకాల మాస్క్ ఉండే, నాకు నిన్న వర్షం వచ్చింది కదా, నా హెల్మెట్ మిస్ అయిపోయింది వానలా. అయితే నేను బండాడు ఆపుకున్నా, నా సిగ్నల్ పడ్డదని ఆపుకున్నా, వెనకాల జస్ట్ మాస్క్ ఉండే అన్న. నన్ను వచ్చి నా గల్లా మట్టం పట్టుకొని ఇక్కడ చెట్టు ఇంపేసి ఇక్కడ మొత్తం చూడను ఎట్లా పట్టిన కాట్లు. నా బండి మీద నేను పోతున్నాను, కింద పడేసి నా బండి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. నాది మొత్తం ఫైబరే ఉంటుంది బండి. కింద పడేసి కుక్కని గుంజినట్టు గుంజిన్నాను నన్ను రోడ్డు మీద. నేను కూడా పిఎస్ పై కంప్లైంట్ ఇస్తాను. ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టాలన్నా అంటే వాళ్ళ
నెంబర్ ప్లేట్ మీద మాస్క్ ఎందుకు పెట్టినావు నువ్వు?
నిన్న నన్ను ఇది పోయిందన్న. అయితే చెట్ల నుంచి సంద నుంచి ఏడ నుంచి కొడితే ఆడ నుంచి ఫోటో కొడుతున్నా. హెల్మెట్ లేకపోతే 100 రూపాయలు కొట్టాలన్నా, 200 కొడుతున్నా, ఎట్లా పడితే అట్లా చలాన్ కొడుతున్నా. రోజుకి చేసేదే 800 1000 రూపాయలు. కాలేజ్ పోయి వచ్చిన తర్వాత అది కూడా నేను చదువుకుంటా. ఆ పైసలు కూడా ఇలా రోజుకు ఒక్క ఫోటోకి 200-300 ఇవ్వాలంటే ఏడు నుంచి తెచ్చిస్తానా?
ఇక ఎప్పటిలాగే ట్రాఫిక్ కానిస్టేబుల్ మాత్రం తమ డ్యూటీ తాము చేసుకుంటూ పోయామని చెబుతున్నారు. ర్యాపిడో డ్రైవర్ తనను బండబూతులు తిట్టినా దురుసుగా ప్రవర్తించిన కానిస్టేబుల్ పై కేసు పెడతానని చెబుతున్నారు. ఇక నగరం నడిబొడ్డున చోటు చేసుకున్న ఈ సంఘటనకు సంబంధించిన వీడియో Prime9 చేతిలో ఎక్స్క్లూజివ్ గా ఉంది. ర్యాపిడో డ్రైవర్ కష్టాలు విన్న నెటిజన్లు పోలీసుల తీరును ఎండగడుతూ కామెంట్స్ పెడుతున్నారు.